హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలోని మరో భారీ భూకంపం, అధిక సంఖ్యలో ప్రాణ నష్టం. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిలీలో పెను భూకంపం సంభవించింది. ఆ దేశ ఉత్తర తీర ప్రాంతాన్ని వణికించింది. భూకంప తీవ్రత అనూహ్యంగా ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సునామీ హెచ్చరికలను జారీ చేశారు. ముందు జాగ్రత్త చర్యలను తీసుకున్నారు. తైవాన్ రాజధాని శాంటియాగోకు ఉత్తర దిక్కున అర్జెంటీనా, బొలీవియా సరిహద్దుల్లో గల సాన్ పెడ్రో డి అటకామా ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించినట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే తెలిపింది. అటకామాకు ఈశాన్య దిక్కున 41 కిలోమీటర్ల దూరంలో చిలీ కాలమానం ప్రకారం రాత్రి 9:51 భూమి ప్రకోపించినట్లు వివరించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత 7.3గా రికార్డు అయింది. ఉపరితలం నుంచి 12 కిలోమీటర్ల లోతున ఫలకాల్లో సంభవించిన పెను కదలికల వల్ల భూమి ప్రకోపించింది. భూకంపం కేంద్రానికి 265 కిలోమీటర్ల దూరంలో ఉన్న అతిపెద్ద తీర ప్రాంతం నగరం ఆంటోఫాగస్టాలో కొన్ని భవనాలు బీటలు వారాయంటే దీని తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీని తీవ్రతకు తీర ప్రాంతం అల్లకల్లోలమైంది. అలలు ఉవ్వెత్తున ఎగసిపడ్డాయి. ముందు జాగ్రత్త చర్యగా అధికారులు తీర ప్రాంతాలను ఖాళీ చేయించారు. చిలీలో భూకంపాలు సాధారణమే, కానీ ఈ స్థాయి తీవ్రతతో రావడం కొన్ని సంవత్సరాల తర్వాత ఇదే తొలిసారి. భూమి తరచూ ప్రకంపించే రింగ్ ఆఫ్ దేశాల జాబితాలో ఉంది Chile. Bolivia, Chile, Ecuador, Peru, Costa Rica, Guatemala, Mexico, America, Canada, Russia, Japan, Philippines, Indonesia, New Zealand, Antarctica దేశాలు రింగ్ ఆఫ్ ఫైర్ లిస్టులో ఉన్నాయి. Thank you for watching.